Hi hello welcome to Swenis Kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే మినపగారెలు ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ టిప్స్ అండ్ ట్రిక్స్తో ఒకసారి మినపగారెలు ప్రిపేర్ చేశారంటే చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా వస్తాయండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు మన ఛానల్లో ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఈ మినపగారెలు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ వీడియోలో మినపగారెలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు మినపగుళ్ళను తీసుకోవాలి. ఇలా రెండు కప్పుల మినపగుళ్ళను తీసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలండి. ఒకసారి బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకొని ఓవర్ నైట్ అంతా బాగా నానపెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఈ మినపగుండ్లు అనేవి చాలా చక్కగా నానిపోతాయి. చూడండి, మనకి మినపగుండ్లు అనేవి చాలా చక్కగా నానిపోయినాయండి. ఇందులో వాటర్ అంతా బాగా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఈ మినపప్పును వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకుంటూ ఉండాలండి. కొంచెం కొంచెంగా పప్పును వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, మనకి పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇందులో వాటర్ ఏమీ పోయకూడదండి. ఈ విధంగా గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలో వన్ టేబుల్ స్పూన్ అల్లంని వేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకును వేసుకోవాలండి. ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని పిండిని మొత్తాన్ని ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని ఈ విధంగా మనం గారెల్లాగా ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఒక కవర్ పైన ఈ విధంగా గారెల్లాగా ఒత్తుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా మధ్యలో హోల్ని పెట్టుకుంటూ మనం వడల్లాగా వేసుకుంటూ ఉండాలండి. మీరు డైరెక్ట్గా ఆయిల్లో వేయడం వచ్చిన వాళ్ళైతే ఆయిల్లోనే ఈజీగా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న గారెలని ఈ విధంగా ఆయిల్లో డిప్ చేసుకుంటూ ఉండాలి. వీటిని వెంటనే కలపకుండా ఒక వైపుకు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ ఇవి గోల్డెన్ రెడ్డిష్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ రెడ్డిష్ కలర్లోకి వచ్చాక వీటిని పక్కన తీసుకోవాలి. ఇలాగే మొత్తం పిండిని కూడా మనం గారెల్లాగా ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలండి.
చూడండి, మనకి చూస్తేనే తెలిసిపోతుంది కదా, గారెలు అనేవి చాలా సాఫ్ట్గా వచ్చాయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. ఇప్పుడు ఈ గారెలను ఈ విధంగా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఈ గారెలకి కాంబినేషన్గా చికెన్ కర్రీని పెట్టుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ కర్రీ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. చూడండి, చూస్తేనే తినేయాలి అనిపిస్తుంది కదా. ఇంకెందుకు మన ఆలస్యం, ఈరోజే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఈ గారెలు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మన ఛానల్లో ఏ వీడియో పెట్టినా కానీ మీ నోటిఫికేషన్ లాగా వస్తుంది. చూడండి, ఇలా వేడి వేడి గారెలు తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ గారెలు మనకి లోపలి వరకు కూడా చాలా చక్కగా ఉడికిపోయినాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ విధంగా చికెన్లో నంచుకొని తింటుంటే ఇంకా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ రెసిపీని ఈరోజు మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చింది ఏంటి అని నాకు కామెంట్ చేయండి. Thank you, thank for watching. Bye bye.